హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు నేను మీకు ట్రెడిషనల్ వంటకమైన జంతికల్ని చాలా క్రిస్పీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇందులో మనం వేడి నూనె కానీ వెన్న కానీ వాడమండి, అయినా కానీ జంతికలు చాలా క్రిస్పీగా వస్తాయి. జంతికలు చేయడం రాదు అన్న వాళ్ళు కూడా ఈ వీడియోని చూసారంటే చాలా ఈజీగా క్రిస్పీగా జంతికలు చేయడం నేర్చుకుంటారు. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఒక పళ్ళెంలోకి 4 గ్లాసులు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇది స్టోర్లో కొన్న బియ్యం పిండేనండి, మీరు కావాల్సి వస్తే ఆడించి కూడా తీసుకోవచ్చు. దీనిలో అర గ్లాసు శనగపిండిని తీసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. 5-6 టేబుల్ స్పూన్లు నువ్వులను యాడ్ చేసుకోవాలండి. నువ్వుల ప్లేస్లో మీరు కావలిస్తే వామును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండి అంతా కూడా చేత్తో ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక 15 వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలాగ మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని 5 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే బియ్య పిండిని కొలుచుకున్నారో అదే గ్లాస్తో 5 గ్లాసులు వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసి కొంచెం మరగనివ్వాలండి. మరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని అందులోకి వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ సహాయంతో దీన్ని ఈ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యం పిండిలోకి ఒకేసారి యాడ్ చేసుకోకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా గరిటతో కలుపుకోవాలండి, ఎందుకంటే వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి చేయి కాలుతుంది. కాబట్టి జాగ్రత్తగా మనం గరిటతో కలుపుకోవాలి. మిగిలిన వాటర్ను కూడా ఇందులోకి వేసేసుకుందాము. కలిపేసుకుందాం ఇదంతాని. ఇప్పుడు చేత్తో కలిపేసుకుందామండి. పిండి కొద్దిగా చల్లారింది కాబట్టి చేత్తో కలిపేసుకుందాము.
మన ఛానల్లోని క్రిస్పీగా ఆనియన్ సమోసాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒక వీడియోని అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని కూడా చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ విధంగా చేత్తో బాగా ఒక పిండి ముద్దలాగా మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మీద తడి ఆరిపోకుండా ఒక తడి కర్చీఫ్ని కానీ ఒక క్లాత్ని కానీ ఇలా కప్పేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టేసుకుని డీప్ ఫ్రైకి అవసరమైనంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి మనం పిండిని పెట్టేసుకుందామండి. ఇక్కడ నేను ఈ జంతికల గొట్టం తీసుకున్నాను. దీనిలో ఇదిగోండి ఈ హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకుని సెట్ చేసుకోవాలి. ఈ జంతికల గొట్టంతో జంతికలు ప్రెస్ చేసుకోవడం చాలా ఈజీ అండి. మనకి చేతులు అనేది నొప్పి లేకుండా చాలా ఈజీగా ప్రెస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం పిండి ముద్దను తీసుకుని చేత్తోని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ జంతికల గొట్టంలోకి పెట్టేసుకుందాము. అలాగే ఇంకొక ముద్దను కూడా తీసుకుందామండి. ప్రెస్ చేసుకొని ఒకసారి ఇది లోపలికి మనం చేత్తో ఇలా నొక్కుకొని పైన మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఒకసారి చెక్ చేద్దాము ఎయిర్ గ్యాప్ అనేది లేకుండాని. ఇప్పుడు వేడెక్కిన ఆయిల్లోకి దీన్ని ప్రెస్ చేసేసుకుందామండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టే మనం జంతికలను వేయించుకోవాలండి. ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్కన కూడా టర్న్ చేసుకుని రెండో వైపును కూడా బాగా వేయించుకోవాలి. వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా పిండితోని జంతికలు అనేవి వేసేసుకుందామండి. మరి నేను చేసిన ఈ జంతికల రెసిపీ అనేది నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా స్నాక్ ఐటమ్స్ అనేవి వీడియోని పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మన Recipe Box Telugu ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కి ఆల్ అని నొక్కినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. జంతికలు అయిపోయాయి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మనం చేసిన ఈ జంతికల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.